హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు బోటి పేగులు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి రెండు మూడు మేకల పేగులండి ఇవి. అయితే వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఇవి మంచిగా క్లీన్ చేయాలండి. ఇదంతా తీస్తే ఇందులో అంత కసరంతా పోతుందండి. అప్పుడు పైప్లో నీళ్ళు పోయాలండి. పేగులో నీళ్ళు పోసి ఇలా కడుగుతాం కదండి. ఎంత చేసినా బోటి మాత్రం క్లీనింగ్ కాదండి. పర్ఫెక్ట్ క్లీనింగ్ అని అంటే చూడండి మీరు ఎలా చేస్తానో. ఇలా పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలండి. కాస్త ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక జాలి గిన్నె జాలి గంపలో వేసుకోవాలండి. మనము గోధుమలు, బియ్యము, లేకుంటే జొన్నలు ఇవి జల్లెడ పడతాంగా, అలాంటి జల్లెడ ఉంటుంది కదండి, అలాంటి జల్లెడలో వేసుకోవాలి. చూడండి ఎంత క్లీన్ చేసినవి ఎంత కసరు వెళ్తుందో మీరే చూడండి. మీరు చూస్తే నమ్మలేకపోతారు. ఒకసారి మీరు ఇలాంటి క్లీనింగ్ ఏ వీడియోలోనూ చూసి ఉండరండి. ఇందులో ఒక ట్విస్ట్ ఉందండి. ఆ ట్విస్ట్ ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ ఇలా కడుక్కున్నాం, కట్ చేసాం కదా, అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కట్ చేసిన వాటిని ఆ జాలి జల్లెడలో వేసాం కదండి. ఇప్పుడు అది బాగా ఎంత మనము ఎంత పిసికి పిసికి కడిగినా ఎంత గాని వెళ్తుందంటే అందులో మరీ భరించలేని వేస్టేజ్ వెళ్తుందండి. చూడండి ఎలా వెళ్తున్నాయో నీళ్ళు. ఇలా నేను ఒక పది సార్లు కడుగుతానండి. పది సార్లు కడిగిన తర్వాత కూడా అందులో మళ్ళీ క్లీన్ ఎలా చేయాలన్నది మీకు చూపిస్తాను నేను. నీళ్ళు పోసి కడుగుతూనే ఉన్నా కదా, ఇలానే కడుక్కోవాలండి. ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతాయండి పేగులు. చూడండి ఎంత వేస్టేజ్ వెళ్తుంది అంటే అంత వేస్టేజ్ వెళ్తుంది. కానీ మనం ఇలా కడిగి వంట చేసుకున్నామో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలాంటి వాసన ఉండదు, నీచు వాసన కానీ ఏది ఉండదండి. ఇలా ఎన్నిసార్లు కడుగుతున్నానో చూసారా? ఇలా ఐదారు సార్లు కడిగానండి నేను. కడిగినా కూడా ఫస్ట్ పేగుల్లో నీళ్లు పోసి కూడా కడిగాను చూసారు కదా. అలా కడిగినవి ఇంత వెళ్తుంది. ఇంత వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఒక ట్విస్ట్ చూపిస్తానండి మీకు. ఎంత క్లీన్గా కనబడుతున్నాయి కదా పేగులు, అయినా కూడా క్లీన్ కాలేదండి ఇవి. అయితే చూడండి ఎన్ని ఒక నాలుగు బకెట్ల నీళ్ళు పోసి కడిగానండి నేను. నాలుగు బకెట్ల నీళ్ళు పోసి కడిగినా కూడా అవి ఇంత లాస్ట్కి క్లీన్ అయితే చూడండి. చూడండి ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోవాలండి. రాళ్ళుప్పు వేసుకోవాలి. వేసి ఇలా బాగా కలపాలండి. ఇలా బాగా పిసుకుతూ ఉండాలండి. అందులోని జిగురు జిగట అంతా వెళ్ళిపోద్ది. చూడండి ఎంత క్లీన్ అవుద్దో అంత క్లీన్ అవుద్ది. ఇదే ట్విస్ట్ అండి. ఉప్పు ఉన్న ఉల్లిగడ్డ వేసాం కదా, ఇప్పుడు చూడండి ఎంత వేస్ట్ వెళ్తుందో అంత వేస్ట్ వెళ్తుంది.
ఇలా కడిగాక ఇందులో జిగట చూడండి, మీకు చూపిస్తాను నేను. అందుకే ఇదంతా మీకు కనబడాలనే కింద ఒక చిన్న సైజు ఇది పెట్టానండి జల్లెడ కింద. చూడండి, అది చూస్తే ఇంత వేస్ట్ ఉంటుందా, మనం ఇంత మంచిగా కడిగినాక కూడా అని మనకు అనిపిస్తుందండి. చూసారా ఎంత వెళ్ళిందో. ఇలాగే నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. నాలుగైదు సార్లు అయినా నడుస్తుంది, ఏడెనిమిది సార్లు కడిగినా వెళ్తూనే ఉంటుందండి. నీళ్ళు తెల్లగా అయ్యేదాకా కడుగుతూ ఉండాలండి. చూసారా, ఇలానే వెళ్తూ ఉంటుంది. మంచిగా క్లీన్ అయ్యేదాకా కడిగి వండుకుంటే ఎలాంటి వాసన ఉండదండి. మీరు మీకు ఒక మంచి టెక్నిక్ దొరికింది కదండి. ఉప్పు ఉన్న ఉల్లిగడ్డ వేసి ఇలా కలిపితే ఎలా వెళ్తుందో మీరు కూడా ఇలాగే క్లీన్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలా చేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు బోటి తిన్న ఫీలింగ్ కూడా ఎక్కడ ఉండదండి. నమస్తే అండి. మీరు మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియో చూసినందుకు మీకు వేల వేల నమస్కారాలు. Thank you for watching.